అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
కిరణ్ గారు, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది, దూసుకుపోతుంది, కోట్ల రూపాయల కలెక్షన్స్ కూడా వస్తుంది. మరి ఇది చూసి జీర్ణించుకోలేకపోతున్నారా? మరి వైసీపీ కార్యకర్తలు, పేటీఎం బ్యాచ్ చాలామంది నెగిటివ్గా నెరేట్ చేస్తూ ఉన్నారు.
అవును.
కొంతమంది ఆ నాయకులు రివ్యూలు ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అంటే ప్రస్తుతం వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ సినిమా మీద జరుగుతున్న ప్రచారాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంత హిట్ అయిందంటే అందులో భాగం చాలా సింహభాగం వాళ్ళకు ఉంది. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా వీళ్ళందరూ కలిసికట్టుగా ఈ సినిమా మీద దుష్ప్రచారం చేయాలని మొదలుపెట్టారు. కానీ మీరు చూడండి, గత పది రోజులుగా వేరే అంశాలు ఏమన్నా చర్చకు వస్తున్నాయా? మరి ప్రభుత్వం మీద వాస్తవానికి వాళ్ళు పోరాడాల్సింది దేని మీద? సూపర్ సిక్స్ ఎప్పుడు ఇస్తారు, ఉచిత బస్సు ఎప్పుడు, నిరుద్యోగ భృతి ఎప్పుడు, ఇవి కదా వాళ్ళు పోరాడాల్సింది.
అవును.
రాష్ట్రంలో చాలా సమస్యలు. డెఫినెట్గా ఏ ప్రభుత్వం కూడా వంద శాతం అందరినీ సంతృప్తి పరచలేదు. అది ఎవరు పరచలేదు, ఎవరికి సాధ్యం కాదు. మెజారిటీ పీపుల్ని సంతృప్తి పరచాలి. పరిస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం విజయం వాళ్ళదే అవుద్ది. కానీ ఎంతో కొంతమంది అసంతృప్తి ఉంటారు కదా. ప్రతిపక్షం బాధ్యత ఏంటి? ఆ రంధ్రాన్వేషణ చేసి ఏదైతే ప్ర ప్రభుత్వం చేయలేదో ఆ రంధ్రాన్వేషణ చేసి దాని మీద పోరాడాలి. అది ప్రతిపక్ష బాధ్యత. ఇవాళ ప్రతిపక్షం బాధ్యత ఏమైపోయింది? హరిహర వీరమల్లుని ఎలాగైనా ఫెయిల్ చేయాలి, హరిహర వీరమల్లు డబ్బులు రాకుండా చేయాలి. దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే వైసీపీ నాయకులు డబ్బులు ఖర్చు పెడుతున్నారండి సినిమాని ఫెయిల్ చేయడానికి.
అవునా?
అక్కడెక్కడో శ్రీకాకుళంలో ఒక థియేటర్లో ఒక వైసీపీ నాయకుడు ఎలాగైనా ఇది ఫ్లాప్ అని చూపించుకోవాలని చెప్పేసి థియేటర్లో మొత్తం టికెట్లు కొనేసి పది మంది మాత్రమే లోపల కూర్చొని ఇదిగో థియేటర్లో ఎవరు లేరని వీడియో తీసి పెట్టాడు.
అరే
హైదరాబాద్లో ఒక జర్నలిస్టు నువ్వు చూసారా అని ఇట్లా చూపిస్తూ ఎవరు లేరు చూసారా అని మళ్ళీ ఆయనే రాశారు ముందుగా, నేనే వచ్చాను ముందుకు ముందుగా అందరికంటే ముందు నేను వచ్చాను సినిమా థియేటర్లో, అందరికంటే నువ్వు ముందు వెళ్ళావంటే సినిమా థియేటర్లో ఎవరు ఉంటారు, టైంకి వస్తారు అందరూ. సో అక్కడ వెంట వెంటనే హడావిడికి వెళ్ళిపోయి ఫోటో తీసేసుకొని అక్కడ ఉండే వాళ్ళతో చెత్త ఊడ్చే వాళ్ళతోటి, అంటే సినిమా అవ్వంగానే లోపలికి వెళ్ళిపోయి చెత్త ఊడ్చే వాళ్ళతో ఫోటో తీయించుకున్నాడు.
ఓకే.
తీయించుకొని ఫేస్బుక్లో పెట్టాడు. వీళ్ళందరూ కూడా అంటే కొంతమంది వైసీపీకి అనుకూలమైన జర్నలిస్టులు, మేధావులని చెప్పబడే జర్నలిస్టులు, వైసీపీ నాయకులు, చివరికి వైసీపీ నాయకుల మంత్రి మంత్రుల స్థాయిలో, అంటే వాస్తవానికి అంబటి రాంబాబు లాంటి వ్యక్తి ఉన్నాడు, ఎన్నో రోజుల నుంచి పార్టీలో ఉన్నాడు, ఆయన మాజీ మంత్రి, మాజీ మంత్రులు కూడా రివ్యూలు ఇచ్చే స్థాయికి దిగజారిపోయారంటే పవన్ కళ్యాణ్ గారు అతఃపాతాళానికి తొక్కుతారు తొక్కుతారంటే నేనేమో అనుకున్నాను వలి గారు. అతఃపాతాళాన్ని తొక్కడం అంటే చివరికి మాజీ మంత్రులను రివ్యూలు చెప్పుకునే స్థాయికి దిగజార్చి కింద తొక్కేడేమని ఇప్పుడు అనుకుంటున్నాను నేను.
ఓకే, అంటే ఆయనకు ఛానల్ ఉంది సార్, అందులో రివ్యూ పెట్టాడు ఆయన.
అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా రివ్యూ రివ్యూ చెప్పాడు ఆయన. చాలా బాధాతప్త హృదయంతో ఈ రకంగా ఇది సినిమా ఫెయిల్ అయిపోయింది అని మాట్లాడాడు. మళ్ళీ వీళ్ళకి సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళు కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తున్నారు. ఏమని, డిప్యూటీ సీఎం కదా ఆయన, డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఏ రకంగా టికెట్ రేట్లు పెంచుకున్నారు, అంత ప్రజల సొమ్మును దోచేసుకోవాలనుకున్నారా, స్వార్థం కాదా ఇది, అధికారాన్ని ఉపయోగించడం దుర్వినియోగం చేయడం కాదా ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఓకే.
సాక్షి మీడియాలో మా మిత్రుడు ఈశ్వర్ ఇంత పెద్ద గొంతేసుకొని అరుస్తూ ఉన్నాడు. ఇటువైపు అంబటి రాంబాబు ఆయన కూడా తక్కువ గొంతేం లేదు కదా, ఆయన అరుస్తున్నాడు. వీళ్ళందరికీ తెలియాల్సింది ఏంటంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పి జనం వీళ్ళ ముఖాన్ని వస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకున్నారా సినిమాకి? కాదు కదా, అందరికీ ఇచ్చే రేట్లే, అందరికీ వర్తించినవే.
ఓకే, అంతకుముందు పెద్ద సినిమాలు ఏవైతే ఎంత రేట్లు ఇచ్చారు?
ఈయన సినిమాకు కూడా ప్రతి సినిమా పెద్ద సినిమాలు ఏవైతే రేట్లు పంపకం జరిగిందో ఆ రేట్ల పెంపకమే కదా జరిగింది, అంతే కదా.
అవును.
ఈయనకి స్పెషల్గా అగ్రతాంబూలమే ఇవ్వలేదు కదా, ప్రత్యేకమైన కొన్ని సౌకర్యాలు లేకపోతే అధికారాలు లేకపోతే ప్రత్యేకమైన రేట్లు ఏమి ఇవ్వలేదు కదా. సో కనీసం జనం ఏమనుకుంటారా ఇలాంటి మాటలు మాట్లాడితే అనేది కూడా తెలియకుండా వీళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే సార్ వీళ్ళు తెలియక చేశారా లేకపోతే తెలిసి కూడా మనం అబద్ధాలు చెప్పాలనే ఉద్దేశంతో చేశారా?
వీళ్ళన్నీ తెలుసు వీళ్ళకి, తెలిసి కూడా బురద జల్లాలి అని చేశారు. ఓవరాల్గా ఏం జరిగిందంటే పవన్ కళ్యాణ్ గారి ట్రాప్లో పడిపోయింది వైసీపీ మొత్తం. పది రోజుల నుంచి ప్రజా సమస్యల మీద మాట్లాడేవాడే కరువయ్యాడు, మొత్తం సినిమా మీదే
అంటే సినిమా హిట్ అవడమే వాళ్ళకు ఒక సమస్యగా మారిందంటారా?
ఆ సమస్య మనది. సినిమాకి ఎట్లయినా డబ్బులు రాకుండా చేయాలి. అరే పిచ్చా ఏమన్నా వాళ్ళకి, నాకు అర్థం కాదు. హరిహర వీరమల్లుకు వాళ్ళు ఎంత చేసినా ఆల్మోస్ట్ అంత బ్రేక్ ఈవెన్ దాటేసి ముందుకెళ్ళిపోతుంది. ఇంకోటి అధికార దుర్వినియోగం దుర్వినియోగం అంటున్నారు కదా, ఇక్కడ కొన్ని కొన్ని ప్రశ్నలు సోషల్ మీడియాలో ఎదురవుతున్నాయి వాళ్ళకి. ప్రజలే వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, దానికి కూడా సమాధానం లేదు వాళ్ళ దగ్గర. రెండు వంద రెండు లక్షల నలభై వేల మంది వాలంటీర్లు, దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఉంటే గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కళ్ళు సాక్షి పత్రిక కొనాలి అని చెప్పారు. దానికి డబ్బులు ప్రభుత్వం ఇచ్చింది, నెలకి రెండు వందల పది రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది. ఆ రకంగా చూసుకుంటేనండి every every year every month రెండు కోట్ల రూపాయల వరకు అయాచిత లబ్ధి ప్రభుత్వానికి కలిగింది. వాళ్ళ పేపర్ చదవమని చెప్పి వాళ్లే ప్రభుత్వం నుంచి డబ్బులు రిలీజ్ చేసి వాళ్లే కొనిపించి, ఏంటండి ఇది, ఎంత స్కామ్ కదా ఇది, దుర్మార్గం కదా ఇది.
అవును,
సో ఈ ప్రత్యేకం గతంలో ఏమన్నా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఏ రోజైనా ఏ ఎవరైనా కానీ వాళ్ళ సొంత పత్రికలకి ఇట్లా రిలీజ్ చేసుకున్నారా?
లేదుగా, ఎప్పుడు చూడలే.
సో ఇది కదా ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేయడం అంటే అయాచిత లబ్ధి అంటే ఇది కదా. దాదాపు నలభై కోట్ల రూపాయల ఫర్నిచరు సంథింగ్, నలభై కోట్లు ఎంతో కొంత పెద్ద మొత్తంలోనే తాడేపల్లి ప్యాలెస్లో ఫర్నిచర్ ఇవాళ దాకా తిరిగి ఇవ్వలేదు.
తాడేపల్లి ప్యాలెస్.
సో మీ ప్యాలెస్, మీ యొక్క నివాసం ఉండే చోట, మీ క్యాంపు కార్యాలయంలో మీరు ప్రభుత్వ సొమ్ముతో కులుకుతున్నారు. అధికారం పోయిన తర్వాత కూడా ప్రభుత్వ సొమ్ముతోనే కులుకుతున్నారు. ప్రభుత్వ సొమ్ముతో కొన్న ఫర్నిచర్లు వీటి మీదనే వాటిని ఆస్వాది ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్ అనేవాడు ఆయనకు ఒక ఈ కార్యాలయం ఇస్తామండి అని చెప్పేసి దేవినేని ఉమా వాడేవారు అంతకుముందు, సో ఇరిగేషన్కి సంబంధించిన మంత్రి. సో ఆ కార్యాలయం ఇస్తామండి అని చెప్పేసి ఆయనకి విజయవాడలో క్యాంపు కార్యాలయం రెడీ చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంటే పవన్ కళ్యాణ్ గారు వద్దనే వద్దు, నా ఆఫీస్నే క్యాంపు కార్యాలయంగా మార్చుకుంటున్నాను. ఒక్క రూపాయి ప్రభుత్వం ఆ క్యాంపు కార్యాలయం ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. కానీ పవన్ అయినా జగన్మోహన్ రెడ్డి గారికి కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టుకున్నాడు. సో ఇవాళ తిరిగి ఇవ్వయ్యా అంటే తిరిగి కూడా ఇవ్వట్లా. సో సిగ్గు లేకుండా ప్రభుత్వ సొమ్మును వాడుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ రకంగా అయాచిత లబ్ధి పొందింది మీరైతే, మీరు తిరిగి దయ్యం అదేమంటారంటే దొంగే దొంగ దొంగ అన్న చందంగా మళ్ళీ మీరు ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు ఎట్లా చేస్తారు?
ఓకే.
అయితే ఏతావాత ఒకటైతే అర్థమవుతుంది వలి గారు, మొత్తం వైసీపీ మొత్తం వ్యవస్థ మొత్తాన్ని ఆయన దీని మీద పెట్టాడు. హరిహర వీరమల్లుని ఎలాగైనా ఫెయిల్ చేయండి, ఇది మన ప్రథమ కర్తవ్యం అని పెట్టాడు.
ఓకే.
పది రోజుల నుంచి ప్రశాంతంగా ప్రభుత్వ సమస్యలు, ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడే మాటలు లేవు, ప్రజా సమస్యల్ని ప్రస్తావించినోడు లేడు, ఏమీ లేదు. టోటల్గా చూస్తే వెనక్కి తిరిగి చూస్తే వైసీపీకి అనుకూలమైన మీడియాలో కూడా చర్చ ఏం జరుగుతుందంటే వీళ్ళకి బుర్ర ఉందా లేదా, మొత్తం పవన్ కళ్యాణ్ ట్రాప్లో పడిపోయారు అంటున్నారు.
<laughs>
మరి పడి ఏం చేయగలిగారు? పవన్ కళ్యాణ్ వచ్చింది
సార్ ఇప్పుడు ఇంత కక్ష ఎందుకు కనిపిస్తుంది అంటారు? నాకు నాకు ఒక డౌట్ వస్తుంది.
ఇంత
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎట్లొస్తారో నేను చూస్తాగా అన్నాడు ఒక సభలో. అదేమన్నా మనసులో పెట్టుకుని అప్పటి నుంచి కొంచెం ఎక్కువ రైజ్ అయినట్టు అనిపిస్తుందా?
దాదాపు సంవత్సరం రోజు నుంచి కుట్ర జరుగుతోంది. రకరకాల అభిమానుల పేరుతోటి అకౌంట్లు ఓపెన్ చేశారు సోషల్ మీడియాలో. Prabhas fan, Mahesh Babu fan, junior N T R fan అకౌంట్లు ఓపెన్ చేశారు. సినిమా ఇప్పుడు రిలీజ్ అయితే అప్పుడు దుష్ప్రచారం చేద్దామనుకున్నారు. ఆ దుష్ప్రచారం చేశారు కూడా.
ఓకే.
అంటే కుట్ర వన్ ఇయర్ నుంచి హరిహర వీరమల్లు మీద ఫెయిల్ చేయాలని కుట్ర నడుస్తూ ఉంది.
ఓహో.
దాన్ని విజయవంతంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అడ్డుకోగలిగారు. ఎందుకు అడ్డుకోగలిగారంటే ఈ ప్రభాస్ ఫ్యాన్స్ స్పందించలా, మహేష్ బాబు ఫ్యాన్స్ ఫ్యాన్స్ స్పందించలా, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ స్పందించలా. ఎందుకు? వాళ్ళకి తెలుసు ఎవడ్రా ఈడు గొట్టంగాడు ఇట్లా రాస్తున్నాడు, మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్ పేరు పెట్టుకున్నారు. మన ప్రభాస్ అన్న సినిమా వస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎట్లా సపోర్ట్ చేశారు కలికి అప్పుడు.
అవును.
సో ఇలాగ వాళ్ళందరికీ మహేష్ బాబు ఫ్యాన్స్. సో ఇవాళ ఇండస్ట్రీ ఏమైపోయిందంటే పెద్ద పెద్ద హీరోలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అనుకూలం అయిపోయారు, వాళ్ళ ఫ్యాన్స్ అనుకూలం అయిపోయారు. ఎస్పెషల్లీ ఫ్యాన్ వార్ లేదు.
అసలు అసలు ఎన్నో సభల్లో వాళ్ళందరి పేర్లు ప్రస్తావించి.
అదే అదే అందుకే నాకంటే పెద్ద హీరోలు అనగానే ఇంకా డిబేటే ఉంటుంది మళ్ళీ అక్కడ.
<laughs> అవును.
సో నో ఫ్యాన్ వార్ కాబట్టి అక్కడ ఫెయిల్ అయ్యారు. సో అక్కడ ఫెయిల్ అయ్యారు కాబట్టి చివరికి డబ్బులు ఇచ్చి సినిమాలకు వెళ్లకుండా చేసే ఒక దుస్థితిలోకి, టికెట్లు వాళ్లే కొనేసి సినిమా థియేటర్ ఖాళీగా ఉందనే పరిస్థితికి కొందరు వస్తే కొందరు రివ్యూలు చెప్పుకునే పరిస్థితికి వస్తే ఇంత దుర్మార్గం దారుణం ఎక్కడైనా ఉంటుందా?
అవును, వాళ్ళు ఇంకా ఎక్కువ సినిమాకు ప్రచారం చేశారు అనుకోవాలి. వాళ్ళు ఎలాంటి రివ్యూలు చేసినా అసలు ఏంది ఇది వాస్తవం కాదా తెలుసుకుందాం అని చెప్పి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇంట్రెస్ట్ తెచ్చుకుని మరి సినిమా చూసుంటారు.
ప్రచారం చేసి ఎస్ అంతే. ఓవరాల్గా వైసీపీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ ట్రాప్లో పడి అభాసుపాలైంది అని చెప్పాలి. కలెక్షన్లు వచ్చినాయి కదండి, సో సినిమా అయితే సేఫ్ అయిపోయింది.
అవును అవును
ఇంకేంటి ఇంకేం మాట్లాడతారు, అవమానం అయింది వాళ్ళకి.
అంతే. సో చాలా మంచి విషయాలు చెప్పారు sir. Thank you very much Kiran గారు.
Thank you thank you.